Keerthy Suresh అంటే హోమ్లీ బ్యూటీ అనే పేరుంది. కానీ అది ఒకప్పటి మాట. ప్రెజెంట్ keerthi suresh ను చూస్తే ఔరా అనాల్సిందే. గ్లామర్ డోస్ పెంచేసిన కీర్తి ఎప్పటికప్పుడు సోషల్ మీడియాను హీట్ ఎక్కిస్తూనే ఉంది. కానీ గతంలో మాత్రం ఓ హీరోతో లిప్ లాక్ కోసం సినిమాను రిజెక్ట్ చేసిందంట. మహానటి keerthi suresh గురించి అందరికీ తెలిసిందే. మొన్నటి వరకు గ్లామర్ డోస్కు దూరంగా ఉన్న కీర్తి ఇప్పుడు మాత్రం అస్సలు తగ్గేదేలే అంటుంది. మహానటి తర్వాత వరుస లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసిన కీర్తికి అస్సలు కలిసి రాలేదు. దీంతో మహేష్ బాబు సర్కారు వారి పాట సినిమాతో గ్లామర్ డోస్ పెంచేసింది. అప్పటి నుంచి గ్లామర్ ట్రీట్ ఇస్తూనే ఉంది. సినిమాల్లో తక్కువగా చూపించిన సోషల్ మీడియాలో మాత్రం గట్టిగానే చూపిస్తుంది. కానీ అంతకుముందు ముఖ్యంగా కెరీర్ స్టార్టింగ్లో కీర్తి అంటే హోమ్లీ బ్యూటీ. ఈ బొద్దుగుమ్మ అస్సలు ఎక్స్పోజ్ చేయలేదు. దీంతో కీర్తికి అలాంటి ఆఫర్లు వచ్చాయి. ఓ సినిమాలో మాత్రం లిప్ లాక్ సీన్ చేయాల్సిందిగా ఆఫర్ ఇచ్చారట. కానీ అప్పటి కీర్తి వేరు, ఇప్పటి కీర్తి లిప్ లాక్ చేసిన సందర్భాలు తక్కువ. దీంతో టాలీవుడ్కి వచ్చిన కొత్తలో లిప్ లాక్ అనగానే వెంటనే నో చెప్పేసిందంట అమ్మడు. లిప్ లాక్ ఉందని చెప్పడంతోనే ఆ సినిమాను రిజెక్ట్ చేసిందంట. ఇంతకీ ఆ హీరో ఎవరు అంటారా? అతనెవరో కాదు, నితిన్ అట. ఆ సినిమాలో నితిన్ సరసన keerthi suresh ను అనుకున్నారట. అయితే హీరోతో లిప్ లాక్ ఉందని చెప్పడంతో నిర్మోహమాటంగా నో చెప్పేసిందట Keerthy Suresh.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.